మీరే ఒకసారి చూడండి, మిరప మొక్కలు అనేవి ఎంత బాగా ఉన్నాయో, క్రింది నుంచి వెళ్ళి సైడ్ బ్రాంచెస్ అనేవి ఎంత బాగా వస్తున్నాయో. మనమైతే ఈ మిరప మొక్కలు నాటుకొని ఈ రోజుతో 26 రోజులు అవుతున్నాయండి. నేనైతే ఇందులో వచ్చేసి ఇంతవరకు ఎలాంటి ఎరువులు అనేవి నేనైతే వేయలేదండి. ఎందుకని అంటే మా ఏరియాలో చూసుకున్నట్లయితే ఈ వర్షాలు అనేవి ఎక్కువగా ఉండడం వలన మన ఈ మిరప తోటలో వచ్చేసి గడ్డి అనేది చాలా ఎక్కువగా అయిందండి. దానివల్ల నేనైతే వచ్చేసి ఎలాంటి ఎరువులు అనేవి నేనైతే వేయలేదండి. ఓన్లీ ఈ మిరప మొక్కలు నాటుకునేటప్పుడు మాత్రం ఈ దుక్కిలో వచ్చేసి మాత్రము డిఏపి మాత్రమే వేసానండి. అయితే దీనికి వచ్చేసి ఒక 2 టైమ్స్ మందులు మాత్రం నేనైతే స్ప్రే చేశానండి. అయితే ప్రజెంట్ ఈ మిరప తోటలలో చూసుకున్నట్లయితే ఈ పై ముడత, క్రింది ముడత, వీటితో పాటే వచ్చేసి ఈ లద్దె పురుగు, ఈ శనగపచ్చ పురుగు, వీటితో పాటే వచ్చేసి ఈ మొక్కలు అనేటివి మొత్తమే గ్రోత్ రాకపోవడం, ఈ సైడ్ బ్రాంచెస్ రాకపోవడం, ఇలాంటి సమస్యలు అనేటివి చాలా అధికంగా ఈ మిరప తోటలలో వస్తున్నాయండి. అయితే ఇలాంటి సమస్యలు అనేటివి మా యొక్క మిరప తోటలో కూడా వచ్చాయండి. వచ్చినప్పుడు నేను ఈ 2 రకాల మందులను నేనైతే స్ప్రే చేశానండి. నాకైతే మంచి రిజల్ట్ అనేది రావడం జరిగింది. మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా నేను ఆ మందులను ఉపయోగించి మంచి ఫలితాలు వచ్చాకే మన ఛానల్లో నేనైతే అప్లోడ్ చేస్తున్నానండి. మరి ఆ మందులు కనుక మనం చూసుకున్నట్లయితే ఒకటి వచ్చేసి హిల్లో హుడ్ వాళ్ళది ఈడి మ్యాక్స్ అండి. ఇందులో వచ్చేసి ఎమెక్టిన్ బెంజోయేట్ 1.1% మరియు డైపెంథిరిన్ 30% ఎస్సీ రూపంలో ఇందులో ఉంటుందండి. ఇది వచ్చేసి డ్యూయల్ మోడ్ యాక్షన్ ద్వారా పనిచేస్తూ ఉంటుంది. ఎస్సీ అంటే సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ అని అర్థం అండి. ఇందులో ఉన్నటువంటి ఎమెక్టిన్ బెంజోయేట్ అనేది ఈ మిరప తోటలలో వస్తున్నటువంటి పచ్చ పురుగు, ఈ లద్దె పురుగుని ఇది సమర్థవంతంగా నివారణ చేస్తూ ఉంటుంది. ఇందులో ఉన్నటువంటి ఈ డైపెంథ్రిన్ అనేది ఈ మిరప తోటలలో వస్తున్నటువంటి దోమ, నల్లి, తామర పురుగుని ఇది సమర్థవంతంగా నివారణ చేస్తూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 200 ml చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. 200 mlకి వచ్చేసి ఎంఆర్పి రేటు 650 రూపాయలుగా ఉందండి. కానీ మా ఏరియాలో నాకు మాత్రము 450 రూపాయలకే ఇవ్వడం జరిగిందండి. దీంతో పాటే వచ్చేసి కృషి రేషన్ వాళ్ళదండి పోషక్ సూపర్ స్టార్ అండి. ఇది ఒక పీజీఆర్ అండి. ఇది వచ్చేసి మిరప తోటలలో ఈ మొక్కలు అనేవి మంచి గ్రోత్ రావడానికి, మంచి సైడ్ బ్రాంచెస్ రావడానికి ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 100 ml చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుందండి. దీనికి వచ్చేసి మా ఏరియాలో నాకైతే 100 రూపాయలకే ఇవ్వడం జరిగిందండి. రెండింటిని కనుక మనము కలిపి ఈ దశలో కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మిరప ఈ తోటలలో వస్తున్నటువంటి అన్ని రకాల సమస్యలను మనము సమర్థవంతంగా నివారణ చేసుకొని మొక్కలు అనేటివి మంచి గ్రోత్, మంచి సైడ్ బ్రాంచెస్ రావడానికి ఈ రెండు కూడా ఉపయోగపడతాయండి. సో ఫ్రెండ్స్, మీ యొక్క మీ మిరప తోటలలో ఇలాంటి సమస్యలు కనుక ఉన్నట్లయితే మీరు వచ్చేసి రెండు రకాల మందులను మీరు స్ప్రే చేసుకోండి. మీకు 100కు 100% మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. మీకు ఈ మిరప తోటలకు సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి. మీకు నేను పూర్తి ఆన్సర్ అనేది ఇస్తాను. రైతు సేవ కోసమే ఈ మన ఛానల్.
ముందు ముందు ఈ ఛానల్లో అన్ని పంటలలో వచ్చే సమస్యలపైన మరియు పురుగు మందులపైన, తెగుళ్ళ మందులపైన రివ్యూ చేయడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. HMR Telugu agriculture ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.